అంత్య దినాల్లో పరిస్థితులు అలాగే ఉంటాయని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సరే, నిన్న దినాన నేను ఆలోచన చేస్తున్నప్పుడు ఏ వాక్యాన్ని బోధించాలంటే మరణమును గురించినటువంటి తలంపు నాకు కలిగింది. దేవుడు కొన్ని తలంపులు నా దృష్టిలో తీసుకొచ్చారు. వాటిని గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. నాకు తెలుసు, చాలా కొద్ది మందికి మాత్రమే వాక్యం అర్థమవుతుంది. ఉన్నవాళ్ళు వింటున్నట్టుగానే కనపడతారు, కానీ వాళ్ళు మనసులోనికి అసలు వాక్యం వెళ్ళదు. అలా వెళ్ళదు కనుకనే ఆత్మీయ జీవితంలో ఎదుగుదల అనేది నీకు లేదని అర్థమవుతుంది. ఆత్మీయ జీవితంలో ఎదిగే వాళ్ళు వాక్యము కొరకు ఆసక్తి కలిగి ఉంటారు. వాక్యము కొరకు ఆసక్తి కలిగినటువంటి వారు దేవుని సన్నిధి పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. మన సంఘంలో కొంతమందికి దేవుని సన్నిధి అక్కర్లా. వాళ్ళకి ఎప్పుడో తీరుబడి ఉన్నప్పుడు, చర్చికి వెళ్ళాలనేటువంటి మనసు కలిగినప్పుడు, దేవుడితో ఏదైనా అవసరం ఉన్నప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, అప్పుడు మాత్రమే గుడి గుర్తుకొస్తుంది, అది గుర్తుకురాదు. అయితే నువ్వు చనిపోతే నీ పరిస్థితి ఏంటి? నువ్వు మరణం అయిపోతే నీ పరిస్థితి ఏంటి? మరణము మూడు రకాలని నేను ఇప్పుడు చెప్తూ ఉంటాను. ఒకటి శరీర సంబంధమైనది, అది పూర్తిగా లోకములో మనం కనపడడం చేసేది. రెండవది ఆత్మీయమైనది, ఆత్మీయ మరణం. అది దేవునితో సహవాసం లేకుండా మరణము దూరం చేస్తుంది. దేవునితో కానీ సంఘంతో కానీ సహవాసం లేకుండా దూరం చేస్తుంది. మూడవది నిత్య మరణం, పూర్తిగా పరలోకానికి వెళ్ళకుండా చేస్తుంది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించినటువంటి వారు ఈ మొదటి మరణాన్ని తప్పించుకోకపోయినా తర్వాత రెండు మరణాన్ని వారు తప్పించుకుంటారు. భౌతికంగా అందరూ చనిపోతారు, గొప్పవాడు చనిపోతారు, పేదవాడు చనిపోతారు, పరిశుద్ధులు చనిపోతారు, పాపాత్ములు చనిపోతారు. లోకములో పుట్టిన ప్రతి ఒక్క మనిషి చనిపోక తప్పదు. కానీ క్రీస్తును నమ్మినటువంటి బిడ్డలకు ఆత్మీయ మరణము, నిత్య మరణం అనేది ఉండదు.
సరే, అసలు మరణము లోకములోనికి ప్రవేశించటానికి ప్రధానమైన కారణం ఇప్పుడు నేను చెప్పే అంశం. మరణం ఈ లోకములోనికి రావటానికి ప్రధానమైనటువంటి కారణం, బైబిల్ ప్రకారంగా మరణం లోకంలోనికి ప్రవేశించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మానవుని యొక్క అవిధేయత, మానవుని పాపం. పాపం అంటే ఏమిటి? అవిధేయత. అవిధేయత అనగా దేవుని మాటను వినకపోవటం, వాక్యము ఎరిగి ఉండి కూడా వాక్య ప్రకారంగా జీవించకపోవటం. కొందరు కొంత మట్టుకు వాక్యానుసారంగా జీవిస్తారు, తర్వాత వాక్యాన్ని ప్రక్కన పెడతారు. పక్కోళ్ళు ఏం చెప్తే అది నమ్ముతారు, అన్యులు ఏం చెప్తే అవి నమ్ముతారు. ఒకని మార్గమును తన దృష్టికి యథార్థముగా కనపడుతుందట, తదుపరి నాశనానికి మరణానికి నడిపిస్తుందట. మన తలంపులు, మన ఆలోచనలు, మన భక్తి మన దృష్టికి నిజమైందిగా, యథార్థమైనదిగానే కనపడుతుంది. కానీ అది దేవుని వాక్యానుసారంగా ఉందా లేదా అనేది మనం పరిశీలన చేసుకోవాలి. సరే, ఈ మరణము లోకములోనికి ఎలా వచ్చిందో బైబిల్ స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. ఇందులో మూడు అంశాలు చెప్తాను. ఈ మూడు అంశాల నుండి కొన్ని పాయింట్స్ నేను చెప్తాను, శ్రద్ధగా వినండి. నేను ముందే చెప్పాను కదా, అందరూ వింటున్నట్టుగానే ఉంటారు కానీ అందరికీ వాక్యం అర్థం కాదు. ఏది అర్థమవుతుంది? నేను ఏదన్నా అన్నాను అనుకోండి, అది వెంటనే అర్థమైపోతుంది. ఎందుకంటే లోక జ్ఞానం ఎక్కువ ఈనాటి మనుషులకి, ఆత్మీయ జ్ఞానము తక్కువ. ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసును పెడతారంట, శరీరానుసారులు శరీరమైన విషయాల మీద మనసును పెడతారు. మనం శరీరానుసారులు అయితే శరీరమైన మాటల మీద మనసును పెడతాం. ఆత్మానుసారులమైతే ఆత్మ సంగతుల మీద, ఆత్మ విషయాల మీద, దేవుని వాక్యం మీద మనసును పెడతాం. దేవుని వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని మనం గ్రహిస్తాం. ఇందులో మొదటి పాయింట్ ఏంటంటే, మరణం అనేది దేవుని శిక్ష, పెనాల్టీ ఫర్ డిసోబీడియంట్. ఎవరైతే అవిధేయులుగా మాట విన్నవారిగా ఉంటారో వాళ్లకు దేవుడు విధించే శిక్ష మరణం. Death is punishment of God. దేవుడిచ్చే శిక్ష. అందుకే మరణాన్ని దేవుడు లోకంలోనికి మొదలుపెట్టాడు. మొదట ఆదామైనటువంటి ఆ మనుష్యుడు, హవ్వలు ఏదెను తోటలో కూడా సృష్టించబడ్డారు.
దేవుడు వారికి నిత్య జీవాన్ని ఇవ్వటానికి సృష్టించాడు. వాళ్ళు మరణించడానికి దేవుడు వారిని సృష్టించలేదు. ఆయన వారిని సృష్టించినప్పుడు వారిని తోటలో ఉంచాడు. అంతేకాకుండా వాడికి ఒక ఆజ్ఞను కూడా ఇచ్చాడు. ఏంటి ఆజ్ఞ? దేవుని ఆజ్ఞ ఏంటది? ఆది కాండము 2వ అధ్యాయము 16-17 వచనాలు మనం చూస్తాం. దేవుడైన యెహోవా మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాను. దేవుడు ఖచ్చితంగా చెప్పాడు. ఏదెను తోటలో అనేకమైనటువంటి ఫలాలను ఫలించే వృక్షాన్ని దేవుడు పెట్టాడు. ఆ తోటను సేద్యం చేయండి, అన్ని వృక్ష ఫలాల్ని మీరు తినండి, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మాత్రం తినవద్దు. అది తోట మధ్యలో ఉంది, ఆ వృక్షం దగ్గరికి వెళ్ళొద్దు, ఆ ఫలాల్ని చూడొద్దు, వాటిని తినవద్దని దేవుడు చెప్పాడు, ఆజ్ఞాపించాడు. అయితే వారు అవిధేయత ఏంటో చూసారా? 3వ అధ్యాయము 6వ వచనం. ఆదామవ్వలు సాతాను మాట విన్నారు, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించి ఆ నిషేధించబడిన పండు తిన్నారు. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతడు కూడా తినెను. దేవుడు ఆ చెట్టును చూడొద్దన్నాడు, ఆ ఫలాన్ని ముట్టొద్దన్నాడు. కానీ ఈ స్త్రీ ఏం చేసింది? ఆ చెట్టు ఆహారానికి మంచిదని, కన్నులకు అది అందముగా కనబడుతుందని, వివేకమునిచ్చే రమ్యమైనదిగా కనబడటం చూసినప్పుడు ఆమె ఆశించింది. దాని ఫలములో కొన్నిటిని తీసుకుని వాటిని తిని తనతో పాటు తన భర్త కూడా ఇచ్చింది, అతడు కూడా తిన్నాడు. అవిధేయత, పాపం అదే.
విశ్వాసులు చెప్తాం, ప్రతి ఆదివారం మానకుండగా దేవుని సన్నిధికి రండి, మనం కలిసి దేవుణ్ణి ఆరాధిస్తాం. కొందరికి అవిధేయత, అలాగే చెప్తాడు పాస్టర్, మనకెక్కడ అవుతుంది, ఆదివారం ఆదివారం వెళ్ళిపోతాం, మనకి పనులు ఉండవా, అలాగే చెప్తారులే. ఒక ఆదివారం మానేస్తే వచ్చే నష్టం ఏంటి? ఏంటో తెలుసది? అవిధేయత, పాపం. ఏ పని లేకపోయినా సరే కావాలని కల్పించుకొని 2-3 వారాలు మానేయటం, దేవుని సన్నిధికి రావటం మానేయటం. అయ్యో దేవుని సన్నిధికి వెళ్ళలేకపోయింది, దేవుని సన్నిధికి వెళ్ళకుండా కానీ దేవుడు ఇచ్చిన ఆహారాన్ని నేను తింటున్నానే, ఎంత దౌర్భాగ్యురాలు, ఎంత దౌర్భాగ్యుడు అనేటువంటి ఆలోచన నీకు కలగదా? భయం నీకు కలగదా? కలగదు. ఎందుకు? నీలోనికి అవిధేయత వచ్చింది, పాపం వచ్చింది. సాతానుడు నీ హృదయంలో దూరిపోయాడు. నీకు ధైర్యం చెప్తాడు, పర్వాలేదు అంటాడు, ఏం పర్వాలేదు, కానీ దానికి శిక్ష ఉంటుంది. ప్రతిదానికి దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. ఒక దేవుని సన్నిధికి మానేయటమే కాదు, ప్రార్థన చేయటి విషయంలోను, వాక్యమును చదవట విషయంలోను, దేవుని కొరకు ఎలా జీవించాలో అలా జీవించని విషయంలోను, నువ్వెక్కడ పడిపోతున్నావో, నువ్వెక్కడ తప్పు చేస్తున్నావో, దేవుని వాక్యానికి ఎక్కడ అవిధేయతను చూపిస్తున్నావో అది నువ్వు గ్రహించాలి. పాపం అంటే ఏమిటి? ఆజ్ఞాతిక్రమే పాపం. దేవుని మాటను కాదని నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించడమే పాపం. దేవుడు వద్దన్నాడు, తినొద్దన్నాడు. ఈ స్త్రీ ప్రలోభానికి గురయ్యింది, మోసపోయింది. ఆ పళ్ళను తిన్నది, భర్తకి ఇచ్చింది, ఇద్దరు తిన్నారు. ఫలితం ఏమిటి? అలా తింట ద్వారా ఫలితం శిక్ష. ఏమిదైతే పాపం, దేవుని వాక్యాన్ని అతిక్రమించటం, దానికి శిక్షగా మరణాన్ని లోకములోనికి దేవుడు ప్రవేశపెట్టాడు. రెండవ అంశంలో పాపము ద్వారా మరణము లోకమంతా ప్రవేశించింది. ఒక్క మనుషుడు, ఆదాము అనేటువంటి ఒక మనుషుడు చేసిన పాప కారణంగా అతని నుండి మరణము అతని జాతికి, మానవులందరికీ, మనందరికీ కూడా సంక్రమించింది.
అదే పరిశుద్ధ లేఖనం చెప్తుంది. పాపము ద్వారా మరణము ఎలా ప్రవేశించిందో రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనంలో చెప్తున్నాడు. 5:12లో, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగో ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయింది. ఒక మనిషి, ఇక్కడ ఒక మనుషుడు అంటే ఆదాము. అతడు మానవాళికి ప్రతినిధిగా ఉన్నాడు. కాబట్టి అతని పాపము కారణంగానే మరణము మానవ జాతి అంతటికీ కూడా సంక్రమించింది. ఆ పాపమే లేకపోతే మనిషికి మరణం అనేది ఉండేది కాదు. ఆ పాపాన్ని బట్టి మరణం లోకములోనికి ప్రవేశించింది. రెండు, పాపానికి జీతం మరణం. అది రోమా 6:23లో చెప్తున్నాడు. 6:23లో ఏలయనగా పాపము వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. పాపం వలన వచ్చే జీతము మరణం. పాపానికి జీతం మరణం. ఏంటి పాపము? అవిధేయత, దేవుని మాటను వినకపోవటం, సంఘములో దైవజనులు చెప్పుచున్నటువంటి మాటను లెక్క చేయకపోవటం, కట్టుబాటు లేకుండా జీవించటం, నిర్లక్ష్య స్వభావం, ఇది పాపం. దీనివల్ల మనిషి ఏం కలుగుతుంది? మరణం. అయితే దేవుడు దయగలిగినటువంటి వాడు. అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. దేవుడు తన కుమారుడైన క్రీస్తును ఈ లోకంలోనికి పంపించాడు. ఆయన చిందించిన రక్తం ద్వారా మానవుల పాపాలకు విమోచన అనేది కలుగుతుంది. దేవునికి స్తోత్రం. మూడవది, క్రీస్తు ద్వారా మరణముపై విజయం, Victory over death through Christ. క్రీస్తు ద్వారా మరణము మీద విజయం. క్రీస్తు ప్రభు లేకుండా మనుష్యుడు మరణాన్ని ఓడించలేడు, మరణాన్ని జయించలేడు. మానవాళిని మరణం నుంచి, పాపము నుంచి విమోచించడానికి ప్రభు అయిన యేసు క్రీస్తును దేవుడు ఈ లోకంలోనికి పంపాడు. ఆ క్రీస్తు మరణము ద్వారా మానవాళికి మరణము నుండి విముక్తి, అంతేకాకుండా నిత్య జీవానికి మార్గము దొరుకుతుంది. ఆయన చెప్పాడు, నేనే మార్గమును అన్నాడు.
నేనే అంటే నేను తప్ప మరొక మార్గము లేదు. ఒక వ్యక్తి మోక్షానికి వెళ్ళాలంటే, ముక్తికి ప్రవేశించాలంటే మార్గాన్ని నేనే. మరణం నుండి విముక్తి కలుగుతుంది క్రీస్తు రక్తము ద్వారా. తద్వారా ముక్తి మార్గాన్ని దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు. క్రీస్తు నిత్య జీవాన్ని మనకి ఇచ్చాడు. మొదటి కొరింథీ 15:22. మొదటి కొరింథీ 15:22లో ఆదామునందు అందరూ ఎలాగో మృతి పొందుతున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు అని ఉంది. ఆదామునందు అందరూ ఎలాగైతే చనిపోతున్నారో క్రీస్తు ద్వారా అందరూ కూడా బ్రతుకుతున్నారు. అందరంటే ఎవరు? దేవుని బిడ్డలు. ఒట్టిగా క్రైస్తవులు పేరు పెట్టుకున్నవాడు కాదండి. విశ్వాస జీవితాన్ని, భక్తి జీవితాన్ని కలిగి ఎవరైతే జీవిస్తూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే క్రీస్తునందు వాళ్ళు బ్రతికించబడుతున్నారు. ఆదామును బట్టి అందరికీ మరణం వచ్చింది. క్రీస్తును బట్టి ఆయన నమ్ముకున్నటువంటి వారికి మరణం నుండి విముక్తి కలుగుతుంది. తర్వాత మరణముపై విజయం మనకు వచ్చింది. సాధారణంగా ఏ మనుషుడు మరణాన్ని జయించలేడు. మరణము బలమైనది, అందరూ దానికి అతీతులే. మరణం నుంచి ఎవడు కూడా తప్పించుకునే వాళ్ళు లేరు. గొప్పవాడైనా ఎంత కోటీశ్వరుడైనా మృతి చెందవలసిందే. కానీ క్రీస్తు ద్వారా క్రైస్తవునికి మరణంపై జయము కలిగింది. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 54, 55 వచనాలు చదువుదాం. 15, 54, 55లో ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమునందు మరణము మృంగివేయబడినని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళును యేసయ్య విరిచివేశాడు. మరణానికి ఉన్నటువంటి బలము ధర్మశాస్త్రము. ఆ ధర్మశాస్త్రాన్ని యేసు శిలువలో కొట్టివేశాడు. మరణము ఓడిపోయింది. ఈ క్షయమైన శరీరాన్ని అక్షయమైన శరీరంగా దేవుడు మారుస్తున్నాడు. ఈ మర్త్యమైన శరీరాన్ని అమర్త్యమైన శరీరంగా దేవుడు మారుస్తున్నాడు. మరణం నుండి మన నుంచి ఆయన వేరు చేశాడు. మొత్తంగా చెప్పాలంటే మరణం అనేది మానవుని అవిధేయత, పాపం.
దేవుని వాక్యం ఎంత బోధిస్తున్నా నేటికి నీ మానవుడు ఈ అవిధేయతని పాపంలోనే జీవిస్తున్నాడు. దేవుని మాటకు, దేవుని వాక్యానికి చెవినివ్వటం లేదు, చోటునివ్వటం లేదు. తనకు నచ్చినట్టుగానే జీవిస్తున్నాడు. దేవునికి లెక్క అప్పగించాలి. దేవునికి లెక్క అప్పగించాలంటే దేవుడు నిన్ను తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు తీర్చినప్పుడు నువ్వు తలెత్తుకుంటావా, తల దించుకుంటావా? దేవుడు నీకు తీర్పు తీర్చాడంటే నీకు పరలోకం మరి లేదు, నరకమే. తీర్పులో నిలబడిన ప్రతి వారు కూడా నరకానికి వెళ్ళవలసిన వాళ్ళే. తీర్పులోనికి వెళ్ళకుండా ఉండాలంటే అవిధేయతని పాపాన్ని నీలోంచి దూరపరచుకోవాలి. ఆదాములకు దేవుడు ఎంత ముద్దుగా చెప్పాడు, ఈ తోటలో ఉన్న చెట్లు ఫలాలన్నీ మీవే ఇష్టానుసారంగా తినండి, కానీ ఆ మంచి చెడ్డలు తెలియనిచ్చే వృక్ష ఫలాన్ని మీరు తినొద్దంటే మనుషులకి అదే కావాల్సి వచ్చింది. నీకు కూడా అదే కదా, దేవుడు ఎంత వద్దన్నాడు అదే కావాలి. మనిషికి తిరిగిపోతున్న నైజం ఎక్కువ. దేవుని మాటకు అవిధేయంగా ఉండడం మనిషికి ఇష్టం. గనుక పాపము లోకములోనికి ప్రవేశించడానికి కారణాన్ని గురించి మనం విన్నాము. నేటికి నీ క్రైస్తవుల్లో ఆ పాపం ఉంది, అవిధేయత, దేవుని మాటను వినకపోవటం, దేవుని వాక్యానికి లోబడకపోవటం, వాక్యానుసారంగా జీవించకపోవటం, వాక్యాన్ని చదవకపోవటము, దాన్ని నమ్మకపోవటము, లోకస్తులు చెప్పుతున్న మాటలు విని లోకం ఎలాగైతే నడుస్తుందో సంఘము కూడా అలాగే నడవటము అవిధేయత, పాపం. ఈ పాపంలో బట్టి మరణం వస్తుంది. ఆ మరణమును తప్పించుకోవాలంటే అవిధేయత నుంచి మనం వేరు కావాలి. అలా అవిధేయత నుంచి మనం వేరు కావాలంటే ప్రభు పాదపీఠం దగ్గర క్షమాపణ కోరుకోవాలి. మన పాపమును దేవుని దగ్గర ఒప్పుకోవాలి. కన్నీరు కార్చి ప్రభువుని అడిగి క్షమించమని కోరుకోవాలి. అప్పుడు ఆయన మనం క్షమిస్తాడు, శుద్ధులుగా చేస్తాడు, నరకము తప్పిస్తాడు, శిక్షను తొలగిస్తాడు, అవిధేయత నుంచి విడిపిస్తాడు, మరణం లేకుండా దూరపరుస్తాడు. దేవుని స్తోత్రం. అట్టి కృపను దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీ వందనాలు. నీవిచ్చిన సందేశాన్ని బట్టి నీకు స్తోత్రం. పాపం ఈ లోకంలోనికి ఎందుకు ప్రవేశించిందో దాని ప్రధాన కారణాన్ని గురించి మాకు తెలియజేశారు. వాక్యాన్ని విన్న బిడ్డలందరూ కూడా గ్రహించుటకు సహాయం చేయండి. నీ బిడ్డలందరినీ దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్.